హరే కృష్ణ. జయ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ప్రహ్లాద వరద. Bhagavad-Gita మొదటి అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో బన్యునాదన నాదయన్. ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరంగా ఉంది అయింది. ఆకాశం భూమి రెండింటినీ కంపింపచేస్తూ అది ధృతరాష్ట్ర కుమారుల హృదయాలను బద్దలకు బద్దలు చేసింది. దుర్యోధని పక్షంలో భీష్మాదులు తమ తమ శంఖాలను ఊదినప్పుడు పాండవ పక్షం వారికి హృదయం బద్దలు కాలేదు. అటువంటి శంఖ సంఘటనలు ప్రస్త ప్రస్తావించబడలేదు. కానీ పాండవ పక్షం వారు చేసిన ధ్వనులు ధృతరాష్ట్ర తనయులు హృదయాలు బ్రద్దలైన లయాయని ఈ ప్రత్యేకమైన శ్లోకం చెప్పబడింది. పాండవులు వారి శ్రీకృష్ణ యందు ఉన్నట్టి విశ్వాసమే దీనికి కారణం. దేవదేవుని శరణుజొచ్చిన వారికి ఎంతటి ఘోర విపత్తులోనైనా భయపడవలసిన అవసరం ఉండదు. హరే కృష్ణ.